మా అక్క birthday అయితే వస్తుంది. అయితే మా అక్కకైతే shopping చేయడానికైతే పోతున్నాము. Advance happy birthday. Thank you thank you.
పుట్టినరోజు జయ జయలో చెట్
తెలియదు.
మీ ఆడోళ్ళ shopping
నేను ఒక్కటి
హ్యాపీగా ఉంది కదా, ఉంటుంది.
మొన్న నుంచి
ఉంటుంది ఉంటుంది.
లేకుండా నన్ను నూడిల్స్ షాప్లో వాడని ఉన్నాడేమో చూసి.
నా బర్త్డే అయితే నీ బర్త్డే గురించి ఎందుకు చెప్తున్నావు?
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
Natural beauty.
ఓ ఎవరి గురించి?
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అంటే
Queima, queima no queima, queima no queima, queima no
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. అయితే మేమైతే ఇప్పుడైతే మా అక్క బర్త్డే అయితే వస్తుంది. అయితే మా అక్కకైతే shopping చేయడానికైతే పోతున్నాము. మా అక్కకి ఏం డ్రెస్సెస్ కావాలో అవి కొనిచ్చి మంచి చీర కొనిచ్చి వస్తాం. నువ్వేం గిఫ్ట్ ఇస్తున్నావు? Gift gift బెలూనా?
balloon.
చీర కొనిస్తలే పెద్ద
చీర నువ్వే కొనిస్తున్నా అని ఇప్పుడే వీడియోలో చెప్పినావు, మళ్ళీ చీర కొనిస్తలేవు అని నన్ను
నేను కొనిస్తలే. నువ్వు పెద్ద
దెబ్బ అదర్సు కదా.
కాస్ట్లీ చీర కొనియాలి దేవకకి, నేను ఏదో డ్రెస్ కొనిస్తా దేవకకి. ఓకే, ఆ, నా పైసలు పెట్టి కొనిస్తా.
నీ పైసలు పెట్టి కొని నువ్వు. నీ పైసలు చూపి ఫస్ట్ నాకు.
నువ్వు కా బ్యాంకులోనే.
ఏ బ్యాంక్లో?
హెచ్డిఎఫ్సి. Devi నాకు కూడా కొనిస్తావు కదా రిటర్న్ గిఫ్ట్.
ఎందుకు కొనిస్తాను?
రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి రిచ్.
నువ్వు నువ్వు కొనిచ్చేది నా పైసలతో, మళ్ళీ నీకు మళ్ళీ నేను
ఏ నా కష్టం లేదా అలా?
ఏం కష్టం ఉంది?
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాడు.
సరే నా నేనే కొనుక్కుంటే తినాలి కూడా. Advance happy birthday.
Thank you
thank you. పద.
పుట్టినరోజు జయ జయలో చెట్టి పాపాయి.
మనమైతే ఎడికొచ్చినాం?
షాపింగ్.
షాపింగ్ వచ్చేసినాం.
చీరనో డ్రెస్ తీసుకుంటానని బర్త్డేకి, దాని గురించి అని shopping చేస్తుందేమో.
ఎంత బడ్జెట్? ఎంత బడ్జెట్ ఇస్తున్నావు?
బడ్జెట్ అని ఏం లేదు, చూద్దాం ఏది నచ్చితే అది తీసుకుందాం.
Ten thousand.
ఆ, లక్ష రూపాయలు, వన్ ల్యాక్ రూపీస్.
కోయ్ కోయ్.
అవును, మా అక్కకి ఐఫోన్ కావాలంట. అందరూ కింద కామెంట్లలో పెట్టండి, గిఫ్ట్ ఐఫోన్ ఇవ్వాలా లేదంటే ఏమి ఇవ్వాలా అని.
ఇంకా
ఇంకా అంతే, పెద్ద ఇల్లు విల్లా కొనియాలి.
సరే, సోను సోను కొనిస్తుందంట ఐఫోన్, ఆమె పైసలు పెట్టి.
ఆ.
అప్పుడు చూద్దాం కొనిచ్చినప్పుడు.
ఆ. పద.
సరే.
Thank you చెప్పు నాకు.
Thank you Sonu.
పద. ఇప్పుడు నీకు నచ్చిన చీర నేను కూడా సెలెక్ట్ చేసాను నీకు, సరేనా?
నాకు నచ్చేది సెలెక్ట్ చేయి, నీకు నచ్చేది ఫ్యూచర్లో నీకు పనికి వస్తుంది అన్నట్టు సెలెక్ట్ చేయి, నాకు పనికి వచ్చేది సెలెక్ట్ చేయి.
ఆ, నీకు నచ్చేది నాకు నచ్చేది. ఆ. నేను ఏదైనా చీర ఏమైనా తీసుకుంటే నాకు మంచిగా ఉందా లేదా అని చూసుకుంటా, నేను కూడా వేసుకోవచ్చు కదా నెక్స్ట్ ఇక అని. ఇప్పుడైతే షాపింగ్ చేసేటప్పుడు చూపిస్తా, పద.
తను నా ప్రాణం,
వచ్చి థర్టీ మినిట్స్ అయింది. అప్పటి నుంచి చూస్తుంది, ఈడ చూస్తుంది, ఆడ చూస్తుంది, ఈడ చూస్తుంది, ఆడ చూస్తుంది, ఏం కూడా తెలియదు.
మీ ఆడోళ్ళ షాపింగ్ గట్లుంటాయి.
నేను ఒక్కటి
ఆడాళ్ళు మీకు జోహార్లు.
చూస్తే అదొక్కటే తీసుకుంటా, వేరేది తీసుకోను. అదే క్యాట్లాగ్ అంట నేను రెండు సెలెక్ట్ చేసింది చూపిస్తాను.
గంట సేపు చేస్తారు.
ఇగో ఈ రెండు సెలెక్ట్ చేసింది, ఇవన్నీ ఉన్నాయి ఈడ. నాకు ఇది నచ్చింది దీనికన్నా. ఇది షైన్ బ్రైట్గా ఉంది కదా. పట్టువి చూసింది, పట్టువి నచ్చలే కదా. ఏం చేస్తున్నావు Devi అప్పటి నుండి? ఒక్కటే సెలెక్ట్ చేసినావా?
సెలెక్ట్ చేసినా కదా.
తీసుకుంటావా అది?
తీసుకోను, నచ్చితే తీసుకుంటాను. నచ్చితే తీసుకుంటా.
ఇప్పుడు ఇది నా కోసమా?
నీకెందుకు, నీ బర్త్డే కదా.
నా బర్త్డే కాకపోతే నాకు కొనిస్తాను కదా ఇప్పుడు.
నేను కొనిస్తాను నీకు.
నువ్వు కొనుక్కుంటావా అని అనలే. ఇప్పుడు అది తక్కువ రేట్ అంటే. ఇది నాకైతే ఇది నచ్చింది. ఇది ఇప్పుడు కట్టించుకుంటుంది దేవక్క చీర. ఇదే బాగుంది తెలుసా నిజంగా. ఏదో కెమెరాలో కూడా ఇది మొత్తం డల్ డల్ షేడ్ కనిపిస్తుంది, బ్రైట్గా కనిపిస్తుంది. నా సెలెక్షన్ ఎప్పుడైనా సూపర్ ఉంటుంది. ఇది నువ్వు కూడా సేమ్ వేసుకున్నావు షర్ట్.
ఇప్పుడు ఇదే షర్ట్ వేసుకోవాలి ఇక నేను. ఆమె కొత్త చీర కట్టుకుంటుంది, నేను నిలిచిపోయిన షర్ట్ వేసుకోవాలనా?
నువ్వు కూడా కొనుక్కో కొత్త షర్ట్, మనం కూడా కొనుక్కుందాం.
ఆ, మనం కాదు, నేను కొనుక్కుంటా.
నీ బర్త్డేకి దేవకు కొనుక్కో. నేను నాకు బుడ్డోడికి
నీకెందుకు?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఆ, ఇంకా
ఇదే కలర్ కొనిదేమో, సేమ్ సేమ్ వేసుకొని కేక్ కట్ చేద్దాం
ఇంకా ఆ, ఇంకా
అంతే.
నాకు ఇది లైట్గా అనిపిస్తుంది కలర్ అట్లా అనిపిస్తుంది.
ఇది కడితే చాలా లుక్ వస్తుంది. ఇది కొంచెం డల్ ఉంది కదా.
రేడియం కలర్ వస్తుంది.
ఇది యాక్చువల్లీ సీక్వెన్స్ బోర్డర్ ఉంది. ఇది జరీ కదా.
చూసినా నేను చెప్పిందే అంకుల్ చెప్తుంది సేమ్.
నువ్వు చెప్పింది నేను చెప్తుంది.
అయితే కట్టుకుంటుంది దేవి, మంచిగా ఉంది తెలుసా. ఇట్లా వేయంగానే లుక్ వచ్చేసింది నీకు, మస్తుంది. అట్లుంటుంది నా సెలెక్షన్.
అట్లుంటది మనతోని.
నేను సెలెక్ట్ చేసిన, నువ్వు సెలెక్ట్ చేసిన, అంత సీన్ లేదు.
నేను చెప్పినాను అదే ఇది అన్నావు, ఇది అన్నావు నువ్వు దేవి.
నేను నువ్వు అదన్నావు, నేను అదన్నా.
నేను ఇదన్నా కదా,
సోను పసుపు.
సో నా అబద్ధం చెప్తుంది, ఆమె అబద్ధం చెప్తుందండి.
ఇదే చెప్పిన చూసిన దేవకి అయిపోయింది.
నేను సెలెక్ట్ చేసింది ఆమె సెలెక్ట్ చేసిన అంటుంది, ఆమె సెలెక్ట్ చేసింది నేను సెలెక్ట్ చేసిన.
ఏ
నువ్వు ఆమె ఇది సెలెక్ట్ చేసింది, నేను అది సెలెక్ట్ చేసిన.
దేవక్క సెలెక్ట్ చేసింది, నువ్వు సెలెక్ట్ చేసిన ఇది బాగుందని
అంత సీన్ లేదు. మీ దేవక్కను అది బాగుందన్నారు, నేను అది బాగుందన్నా. కట్టుకుంటే చూడు అది ఎంత బాగుంది.
నేను చెప్పిన, ఎందుకంటే ట్రెండ్ నాకు తెలుసు కాబట్టి చెప్పింది. ఇప్పుడు
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
ఫైనల్గా ఏదో కట్టేసారు, మంచింది కదా, మంచిది. Thank you చెప్పు సెలెక్ట్ చేసినందుకు.
Thank you. అద్దంలో చెప్పు.
ఇగ్గో ఇంకో దేవి, ఇది నేను. మనం షాపింగ్కి అయితే వచ్చినాం.
ఏం సెలెక్ట్ చేసిన? జాలీలు జాలీలు చీర.
ఎంత మంచిగా ఉంటుంది.
జాలే ఉంది దాంట్లో.
దాని లోపల ఒకటి వేసుకోవాలి, అది వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకో నైట్ ఇంకా మెరుస్తుంది మంచిగా. నా ఫేర్వెల్కి ఉండి ఉంటే నా ఫేర్వెల్కి ఇది వేసుకుంటుండే. ఎంత? ఫైవ్ ఫోరా?
Three five.
Three five.
Three thousand five seventy seven.
Three thousand five seventy seven.
దగ్గర దగ్గర ఫోర్ థౌసండ్.
Uncle నన్ను చూసి డిస్కౌంట్ ఇచ్చిండు థర్టీ థర్టీ పర్సెంట్.
ఏంటండి నేను చూసి డిస్కౌంట్ ఇచ్చిండా? కింద నిలబడుకో పోయి.
Discount ఇచ్చింది థర్టీ.
ఇచ్చిరు కదా, ఇచ్చిర్రు చూసిన.
ఇప్పుడు సెవెన్ థౌజండ్ ఉంది, డిస్కౌంట్ డిస్కౌంట్ పాయింట్ ఫైవ్ thousand, మళ్ళీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
మహాలక్ష్మిలాగా ఉన్నావు మన్.
అతను వస్తే వన్ టైం షాపింగ్ అంతే. ఇట్లా నచ్చింది.
ప్యాకప్.
ఇది చెప్పు ఇప్పుడు ఎవరు సెలెక్ట్ చేసిరు అది?
సోనమ్మ.
నేను
<laughs> నేను.
నేను.
నువ్వు ఇది.
నేను
<laughs> నేను.
నేను కిడ్స్లో ఎంత ఎంత చేయాలి?
టూ థౌజండ్ చేయాలి.
టూ థౌజండ్ చేయాలి.
టూ టూ థౌజండ్ చేస్తే ఫైవ్ హండ్రెడ్
మెన్స్ కానీ కిడ్స్ కానీ ఇంకా టూ థౌజండ్ బిల్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్ వస్తుంది.
five hundred discount.
నువ్వు నేను బుక్. నువ్వు థౌజండ్ ఎంత?
కిడ్ కాదు, కిడ్స్ అన్నారు.
నేను కిడ్డే.
కిడ్ కాదు.
I'm just thirteen years.
ఇక్కడ సేఫ్ ఏరియా కావాలి.
షేప్.
అంటే తెలుసా?
ఆ, సరే ఇగో ఇప్పుడు ఆ, అన్న సోనం న్యూస్ డిస్కౌంట్ ఇచ్చిర్రు అంటారు కదా, నేనైతే బిల్ పే చేయ, సోనమే బిల్ పే చేస్తుంది.
సరే నేనే.
చలో ఇప్పుడు సోనంనే ఉంచుతేడా, నేనైతే పోతా ఇక. ఆ.
దేవకథ బ్యాగ్లో ఉంది ఏటీఎం,
ఏ ఏటీఎం? ఏటీఎంలు అన్నీ నా దగ్గర ఉంటాయి కదా. ఉమ్, ఉమ్.
క్రెడిట్ కార్డు ఉంటుంది. ఇప్పుడు నేను కూడా ఒక థౌజండ్ నువ్వు ఒక థౌజండ్ కొనుక్కుంటే అయిపోతుంది. ఎందుకు చెప్పు?
అబ్బా
భలే ఛాన్సులే భలే ఛాన్సులే లలలా.
ఈమెనైతే మంచిగా బ్యాండ్ పెడుతుంది.
నేను మంచిగా ఒక డ్రెస్ కొనుక్కుంటాను, ఒక ప్యాంట్ షర్ట్ కొనేసుకో అయిపోతుంది బర్త్డేకి పార్టీ.
ఉమ్. ఇప్పుడైతే డిస్కౌంట్ కోసం ఇగో ఈమె షాపింగ్ చేస్తా అంటుంది. ఇగో అన్ననేమో ఇంకా కొంచెం షాపింగ్ చేస్తే డిస్కౌంట్ ఇస్తారని చెప్పారు. ఇగో ఈమె బ్యాండ్ పెడదామని చూస్తుంది.
ఇంకా టూ థౌజండ్ బిల్.
ఆ,
నాది కొనుక్కుంటే ఇప్పుడు నేను డ్రెస్ సేమ్ నీ కలర్ కొనుక్కుంటా.
ఉమ్. చూద్దాం ఇక కిడ్స్ వేర్ అయితే వచ్చినాము.
సేమ్
చిన్న బాబు కూడా
చిన్న బాబు.
ఇప్పుడు చిన్న బాబుకే కదా చూసేది.
నీకు కాదు, వాడికి.
ఏ నా నాకు నేను సెలెక్ట్ చేయించిన శారీ.
నీకెందుకు, ఎన్ని కొంటావు నువ్వు? అయితే ఇప్పుడు నీ ఒక్కదానికే పడుతుంది మరి. చూసుకో ఇంకేం కావాలి నీకు. ఫైవ్ హండ్రెడే బడ్జెట్ మిస్ సోనం, నీకు ఫైవ్ హండ్రెడే బడ్జెట్, అర్థమైందా? ఓయ్
ఓకే ఓకే.
చూసుకో. ఓకే, thank you అండి.
నా బర్త్డే అయితే సోనం చూడు అన్ని ట్రయల్స్ వేస్తుంది. సోను ఇంకా వచ్చింది.
గ్రీన్ తీసుకోవాలా?
సోనంనైతే
గ్రీన్
అన్నీ వేసుకొని ట్రయల్స్ వేసి చూస్తుంది. ఇప్పుడు ఇంకో ఏదో డ్రెస్ వేసుకొని వస్తుందంట, చూద్దాం. ఇంకా వచ్చింది, బయటికి రా. ముస్లాం వచ్చింది ఇక్కడ.
దీనికి సైడ్కి వచ్చింది.
అందమైన చందమామ నీవేనా?
దీనికి ఇటు సైడ్కి వచ్చింది.
ఇగో
ట్రెండ్ ఇది.
నీ ఇష్టం అమ్మా. మళ్ళీ బాగాలేదని తర్వాత తీసుకోలేదనుకో, అప్పుడు చెప్తాను సంగతి. అది అసలు బాగాలేదు.
ఇలా బటన్ ఓకే.
ఈ సైజ్ వస్తుంది, పెద్దగా అవుతుందా?
పెద్ద అవుతుందేమో.
మేడం అది బాడీ హ్యాంగర్స్ అట్లా వస్తుంది.
ఒకసారి చూడు, ఇది హ్యాంగర్ ఇట్లా ఉంది. హైట్ పర్సనాలిటీ బాగానే ఉంటాడు.
ఓకే.
సైజ్ చూడు వస్తుందా?
ఈ
ఇందులో తగ్గుతుందా?
హ్యాపీగా ఉంది కదా? ఉంటుంది ఉంటుంది.
మొన్న నుంచి అడుగుతున్నా డ్రెస్ కొని డ్రెస్ కొని అని.
ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ నా బర్త్డేకి
ఇప్పుడు దొరికింది. ఛాన్స్ వస్తే అసలు వదిలిపెట్టావు కదా.
మళ్ళీ నా బర్త్డేకి కొరియన్ డ్రెస్ ఫస్ట్, తర్వాత నెక్స్ట్ ఇది పెద్ద డ్రెస్, లేయర్ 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 వస్తుంది. మీ అందరు చూసి షాక్ కావాలి, అయ్యా సోనమేనా అనుకోవాలి, కొరియన్ నుంచి వచ్చినట్టు.
అటే పంపిస్తా పో.
వద్దా కొరియా వద్దా.
సోనంకి కొరియన్ అబ్బాయిని చూసి పెళ్లి చేస్తా. ఎవరికన్నా కొరియన్ అబ్బాయి తెలిసి ఉంటే
అవును.
మనం ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
వాళ్ళ బయోడేటా నాకు పంపించండి.
ఇప్పుడు ఎట్లా
వాళ్ళ భాష నాకు రాదు, నా భాష వాళ్ళకి.
ఎందుకు ఊరికే కొరియన్ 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 అంటావు?
ఓవరాల్ బిల్ మీద థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది చూసుకుని.
డ్రెస్సెస్ ఇష్టం అంతే.
ఓవరాల్ పైన ఎందుకు?
ఏమో నా మొబైల్ నెంబర్ మీద ఏదో ఆఫర్
అంతకుముందు తీసుకునే ఉంటాయిగా. నా మొబైల్ నెంబర్ పైన కూడా ఉంటాయి.
పాయింట్స్.
సో తిప్పి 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 ఫస్ట్ తీసుకున్న డ్రెస్ తీసుకున్నాం మళ్ళీ.
షాపింగ్ అయితే అయిపోయింది వీళ్ళది. బ్యాండ్ వేసారు నాకైతే. ఇక నాలుగు బిల్లులు చేతిలో పెట్టి తీసుకొచ్చి ఇప్పుడు ఇక కార్డ్ అయితే సోనియా గీక్తుంది, నాకైతే సంబంధం లేదు.
కాడి
నేను పిన్ను చెప్పా ఏం చెప్పా కార్డుకి.
నాకు తెలుసు పిన్.
ఏది నేను చెక్ చేసిన కదా,
అవునా సరే, నాకు తెలుసు. రెండు రెండు బ్యాంక్స్ ఉంటే రెండు పెన్స్ తెలుసు.
నీకు ఒకటే కార్డు ఇస్తా, ఆ కార్డే గీకాలి. సరేనా?
సరే,
చూద్దాం.
సరే, ఈ నువ్వే కార్డు ఇస్తావు ఈ చూద్దాం.
చల్ బాయ్. ఇక్కడికి
హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ.
సోనం కోసం సోనం కలవడానికి వచ్చాను.
ఎవరు నిన్నేదో మాటంటే కోపం రాదా నీ ఫ్యాను నోయ్.
ఇప్పుడైతే నేను దేవక గ్రీన్ గ్రీన్ తీసుకున్నాను. గ్రీన్ తీసుకుంటానా గ్రీన్ తీసుకుంటా.
ఏడు.
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఏమైందిరా?
ఏమైంది?
నాకేమైంది?
నాలుగు స్లిప్పులు వచ్చినాయి. ఒకటి పోయి నా దేవిది ఒకటి, నాదొకటి, బుడ్డోడివి రెండు.
ఇదే బడ్జెట్లో రెండు డ్రెస్సులు తీసుకుంటే అయిపోయేది కానీ వేసుకొని ఉంటుండే. అమ్మ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటావు, మళ్ళీ ఎప్పుడు డ్రెస్సులు లేవు డ్రెస్సులు లేవు అంటావు మళ్ళీ.
మళ్ళీ తీసుకోవాలా ఇప్పుడు? అది వాపస్ ఇచ్చేసి క్యాన్సిల్ చేసి దాని
ఎప్పుడు మళ్ళీ డ్రెస్.
అయిందా షాపింగ్?
అయిపోయింది.
అయిపోయింది.
చేయించుకుంటావా నువ్వు?
సోన్ అయితే కార్డు గీకలే, ఏం గీకలే.
ఇప్పుడు వద్దు, తర్వాత.
కార్డు గీకిన నేను, నాకు పిన్ను కూడా తెలుసు, పాత పిన్నే.
నేను గీకినా, నువ్వు గీకలే.
దేవుకి ఏదో నుంచి నీ చెవులు చెప్తాడు, కరెక్టే?
వినిపిస్తుంది. నువ్వు నా చెవులో వినిపి చెప్పినా ఇల్లు వినిపిస్తుంది.
నాకు తెలుసు పిన్ను.
నెక్స్ట్ సోనకి సంవత్సరం దాకా బట్టలు లేవు, బట్టలు కొనియా.
నా బర్త్డే వస్తుంది ఆగస్ట్లో ఫిఫ్త్కి.
అదే డ్రెస్ బర్త్డేకి ఇప్పుడు కొనిచ్చిన అంతే.
లే లే లేదు, ఇదే ఒక బర్త్డేకి. నా బర్త్డేకి నేను ఫస్ట్ కొరియన్ డ్రెస్ కొనుక్కుంటా, తర్వాత పెద్ద పెద్ద డ్రెస్ కొనుక్కుంటా. అది ఒక నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఎందుకంటే నాది టెన్త్ క్లాస్లో ఫస్ట్ బర్త్డే, లాస్ట్ ఇక స్కూల్ టైంలో లాస్ట్ బర్త్డే కాబట్టి గ్రాండ్ ఇయర్ కదా, ఓకేనా? ఇదో మళ్ళా వీడియో చెప్పు చెప్పు.
నేను చెప్పా అప్పటి సిచ్యువేషన్ని బట్టి.
ఏయ్ నాకు తెలియదు, నా బర్త్డే కల్లా దేవకకి శాలరీ వస్తుంది, అప్పుడే పడుతుంది.
ఏ రాదు అప్పటికి.
దానికన్నా ముందు వచ్చి ఉంటుంది. ఫిఫ్త్ ట్వంటీ ఎయిట్కి వస్తుంది, twenty nine thirty twenty six twenty seven twenty eight twenty nine thirty one two three four five nine days.
Twenty six అప్పటికి అన్నీ వెళ్ళిపోతాయి. అన్నీ క్రెడిట్ Cards కట్టేటివి అన్నీ వెళ్ళిపోతాయి.
నేను దాచిపెట్టుకుంటే తీసి పక్కకు పెట్టు. ఒక ఎంత ట్వంటీ థౌసండ్ తీసి పక్కకు పెట్టు, పక్కకు పెట్టు.
ఎందుకు
నీ బర్త్డేకే సెవెన్ థౌసండ్ అయితే నా బర్త్డేకి ఎంత అవుతుంది?
అంటే నువ్వు ఎక్కువ
ఎదలో నా కలలు ఎదురైనా ఎప్పుడైనా కళ్ళు.
నాకంటే
అంటే చిన్నపిల్లలది ఎక్కువ రేట్ ఉంటుంది. నీ శారీ కదా, నేను శారీ కట్టుకోవాలా కదా? Dev juice తాగుదాం.
అన్నీ ఉల్టా సీదా చెప్తుంది మాటలన్నీ.
Dev juice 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 juice. Car తెచ్చేలోపు juice కొనిచ్చేసాను నాకు తాగాలి. జ్యూస్ తాగుదాం ఇప్పుడు పోయి
ఇక్కడ పెట్టింది కార్, కార్ సెల్లార్లో వచ్చేసింది కార్.
లోపల నాకు juice juice.
No juice. Car వచ్చేసింది. కార్ వచ్చే లోపల కార్ వచ్చేసింది.
I hate you.
బట్టలు కొనిస్తే హేట్ you అంట.
అయ్యా పక్కన కిరాణా అది ఉంది కదా, అలా గుడ్డోడికి మంచిగా కొనచ్చు.
నువ్వు కొనుక్కోగల అందులో అంటే బుడ్డోడికి కొనియాలంట, ఇంట్లో అంట సోనంకి కొనియాలంట.
అని ఏ కాదు, అలా సేమ్ అల్లున్నది ఇల్లుండే, అందుకే ఆడున్నాయి కదా
చూడు ఎట్లా ఉంది.
ఏముంది,
గుడ్డోడు.
ఆల్రెడీ తీసుకున్నాం కదా.
నేను అట్లా అంటలే, నేను అంటున్నా ఈడ కూడా ఉన్నాయి.
బర్త్డేకి ఏం లేవు.
ఇప్పుడు సరే, ఇప్పుడు బుడ్డోడు కొనిచ్చారు, మళ్ళీ వేరే వాళ్ళ నీ బర్త్డే కొనియారా?
ఏంది
అయినా బర్త్డేకి ఇంకా చాలా రోజులు ఉంది.
నేను నా బర్త్డేకి నేను ఫస్ట్ కొరియన్ డ్రెస్, అయితే పెద్ద డ్రెస్ అయితే. నేను జస్ట్ కొరియన్ డ్రెస్సులు అంటే ఇష్టం నాకు. ఆ కొరియన్ వాళ్ళ అంటే వాళ్ళు మనుషులే కాకపోతే ఇష్టమే, అందరు ఇష్టమే నాకు, కానీ ఆ డ్రెస్సెస్ స్టైల్ మంచిగా ఉంటుంది అని.
కొరియన్ వాళ్ళు ఇష్టమే కదా,
వాళ్ళు కూడా మనుషులే కదా.
ఇష్టమే కదా.
చింగ్ చాంగ్ చో.
చించంచు వాళ్ళ భాష మనకు రాదు,
ఒక్కొక్క కొరియా వాడిని చూడం పై.
వద్దు. చి
అన్ని కొరియన్ బట్టలు కావాలా, కొరియన్ కిచెన్స్ కావాలా, కొరియన్ స్టోర్స్ కావాలా. ఈ మధ్య
చప్పుడేకుండా నన్ను నూడిల్స్ షాప్లో వాడని ఉన్నాడేమో చూసి
వద్దు.
అని చూద్దాం గమ్మున.
ఆయనతో నన్ను నమ్మేసి అన్న ఏమంటారు, తీసుకొని పెట్టుకుంటారు ఆయన పైసలు.
ఉమ్. ఉమ్.
ఏమో చైనీస్ వాళ్ళు అంటే చైనీస్,
ఉమ్. నువ్వే కదా కొరియన్ కొరియన్ అంటే.
కొరియన్ అంటే చైనీస్ వాళ్ళే ఉండరు, వేరే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
జస్ట్ నాకు డ్రెస్సెస్ ఇష్టం అంతే, నేను డ్రెస్ కొనుక్కుంటా.
ఎటే
అంటే స్కూల్ పోయేటప్పుడు పెద్ద హెవీ వేసుకుంటా, మళ్ళీ ఈవినింగ్ అంతా మంచిగా అనిపించాలా. పొద్దున పోయేటప్పుడు కొంచెం స్టైల్ స్టైల్ వేసుకొని ఈవినింగ్ ట్రెడిషనల్గా మంచిగా వేసుకుంటా.
ఇప్పుడు నా బర్త్డే అయితే నీ బర్త్డే గురించి ఎందుకు చెప్తున్నావు?
బాబు, పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
అదే ఒక బర్త్డేకి గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్నా కదా, ఫ్రెంచ్ వేసుకొని మంచి ఇట్లా ఒకటే ఇట్లా చిన్న లాకెట్ వేసుకొని, ఏమంటారు మేకప్ వేసుకొని కర్వ్స్ చేసుకుంటా, మంచి రెడీ అవుతా. సరేనా?
మేకప్
మేకప్ లే, మేకప్ ఏమంటా, నేను మేకప్ వేసుకోను.
మేకప్ మేకప్ వేయడానికి పెట్టే పైసలకి నీకు ఇంకో డ్రెస్ వస్తుంది.
అవును, అదేదో నేను మంచి బట్టలన్నా కొనుక్కోవచ్చు.
మేకప్ అవసరం లేదు.
Already I'm the natural beauty.
ఓ ఎవరి గురించి
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
వాళ్ళు చెప్పొచ్చు, వేరే వాళ్ళు చెప్పాలి.
సరే, నేను దరిద్రంగా ఉంటా, మీరు
ఏ
ఎవ-
కామెంట్స్
ఈ- ఇదైతే నిజం, ఇదైతే కరెక్ట్.
ఏదైనా సరే ఏదైనా సరే ఎవరి గురించి వాళ్ళు చెప్పొద్దు, వేరే వాళ్ళు చెప్పొద్దు.
సరే మీరు చెప్పండి కామెంట్స్లలో, నేను ఏమంటారు న్యాచురల్ బ్యూటీయా లేదంటే ఆర్టిఫిషియల్ బ్యూటీయా?
Plastic beauty.
ఏ
Sonam ఒక మూన్.
చిన్నప్పటి నుంచి నేను చిన్నగా ఉన్నప్పుడే తెల్ల ఇట్లా కొట్టినా అంట, తెల్ల నన్ను చూసి అందరు షాక్ అయినంటే ఏంది ఇంత తెల్లగా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.